అమరావతి సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిని కలిసి రాజానగరం నియోజకవర్గంలో గల పలు సమస్యలపై చర్చించారు. ఈ చర్చలో ముఖ్యంగా మన రాష్ట్రంలో నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న అత్యవసర సమస్యలపై, ముఖ్యంగా బీమా పథకం అమలు చేసే విధానం, నిర్మాణ కార్మికులకు బీమా ప్రీమియంలను చెల్లించడంలో మునుపటి ప్రభుత్వం విఫలమైందని, కార్మిక సంక్షేమ బోర్డులో పంతొమ్మిది లక్షలకు పైగా కార్మికులు నమోదు చేసుకోగా యాభై వేల కంటే ఎక్కువ క్లెయిమ్లు పెండింగ్ లో ఉన్నాయని, సరైన నిర్వహణ లేకపోవడం వల్ల సుమారు ఐదు లక్షల మంది కార్మికులు సంక్షేమ ప్రయోజనాలను కోల్పోయారని పేర్కొన్నారు. బోర్డు తన ఆదేశాన్ని నెరవేర్చడానికి అవసరమైన వనరులను కలిగి ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ బోర్డుకు చెల్లించాల్సిన రెండు వేల కోట్ల రూపాయలను డిపాజిట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ వినతి పత్రం అందజేసిన రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ.